ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వెంచర్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని మడు రోడ్ బైపాస్ కి అతి చేరువలో ఉన్నటువంటి వెంచర్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి 28 లక్షలకు వచ్చేసి 4 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి 2 BHK house అనేది సేల్ అయితే చేస్తున్నారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి మనకు 28 లక్షలకు సంబంధించి అయితే కనుక వీడియోలు అయితే కనుక ఆల్రెడీ మన ఛానల్ అయితే కనుక వచ్చిన్నాయన్నమాట. వాటికి సంబంధించి అయితే అప్డేట్ వచ్చేసి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వర్క్ అనేది హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది జరుగుతున్నాయండి. బేస్మెంట్ వర్క్ అయితే కనుక ఆల్రెడీ ఇప్పుడు వర్క్ అయితే స్టార్ట్ అయితే అయింది. వర్షాల కారణం వల్ల కొద్దిగా అయితే కనుక వర్క్ అనేది డిలే అయితే కనుక అవుతుంది. ఇకపోతే కనుక ఈ హౌస్ వచ్చేసి మనకు 2 BHK house అండి. 4 సెంట్లలో పక్కా డాక్యుమెంట్స్ ఉన్నటువంటి రిజిస్టర్ స్థలంలో వచ్చేసి మనకు 2 BHK house అనేది నిర్మాణం అనేది చేస్తున్నారండి. అలాగే వచ్చేసి ఈ వెంచర్లకు మనకు వచ్చేసి ఓన్ ఫ్లాట్లు అనేది కూడా కొన్ని అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయండి. 3.5 లక్షలు తెలియజేస్తున్నారు. ఇకపోతే కనుక మనకు ఈ వెంచర్ లో వచ్చేసి వీళ్ళు అమ్యూనిటీస్ అనేది వచ్చేసి 30 అడుగులు సీసీ రోడ్ అనేది అందుబాటులో అయితే కనుక ఉందండి. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది వస్తుంది. ప్రతి బిట్టుకు సంబంధించి కూడా మనకు వచ్చేసి ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చినారన్నమాట. వాటర్ కూడా అందుబాటులో అయితే కనుక ఉందండి. ఇంకా ఎలక్ట్రీషియన్ విషయానికి వస్తే కనుక అది కూడా కొద్ది రోజులు అయితే కనుక వర్క్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. స్తంభాలు అనేది వేయడానికి సిద్ధంగా అయితే కనుక ఉన్నారండి. ఈ ఇక్కడ వచ్చేసి మనకు 2 BHK house మీరు ఏ విధంగా తీసుకోవాలనుకుంటే ఎగ్జాంపుల్ మనం EMI పద్ధతిలో కూడా కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఇక్కడైతే నిర్మాణం అనేది చేస్తున్నారండి. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ వెంచర్ కు పక్కనే ఉన్నటువంటి వెంచర్లు వచ్చేసి మనకు ఒక సెంట్ కేవలం వచ్చేసి మనకు 2.5 లక్షలు అనేది వస్తుందండి. ఒక సెంట్ కాస్ట్ 3.5 సెంట్ బిట్ అనేది తూర్పు పడమరగా విభజించి అయితే కనుక హోమ్ ఫ్లాట్స్ అనేది అందుబాటులో అయితే సేల్కి అయితే ఉన్నాయండి. ఇకపోతే ఈ వెంచర్ లో కూడా మనకు లిమిటెడ్ గా అయితే ఉన్నాయండి. ఇకపోతే కనుక మనకి ఇక్కడ వచ్చేసి 3.5 లక్షల సెంటు కాస్ట్ ఉన్నటువంటి ఏరియాలో వచ్చేసి డ్రైనేజ్ అనేది అండర్ డ్రైనేజ్ అండి. ఇకపోతే కనుక 2.5 లక్షలు ఉన్నటువంటి పక్కన దీని పక్కనే వస్తుందండి. ఈ వెంచర్ లో వచ్చేసి మనకు ఈ ఓపెన్ డ్రైనేజ్ అనేది వస్తుందండి. 30 అడుగుల రోడ్ అనేది కూడా యాజ్ గా ఇక్కడ ఎట్లా ఉందో ఏ విధంగా ఉందో సిమెంట్ రోడ్డు అక్కడ కూడా పక్కన అయితే కనుక అదే విధంగా వస్తుంది. ఇక ఇంటి విషయానికి వస్తే కనుక మనకైతే వర్క్ అనేది స్టార్ట్ అయ్యాయి. బుకింగ్స్ కూడా చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మీరు ఎవరైనా ఇల్లు కొనుగోలు చేయాలనుకుంటే కనుక మీరు బ్యాంక్ లోన్ తీసుకొని ఇన్స్టాల్మెంట్ బేసిక్ గా అయితే కనుక మీరు తీసుకోవాలనుకున్న హోమ్ ఫ్లాట్ సంబంధించి కూడా అయితే కనుక ఇక్కడైతే వీళ్ళు ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారు. EMI పద్ధతిలో కూడా హోమ్ ఫ్లాట్లు కొనుగోలు చేసే విధంగా అయితే కనుక వీళ్ళు ప్లాన్ అనేది చేస్తున్నారు అనమాట. ఈ వెంచర్ సంబంధించి మీకు ఈ వీడియో సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే ఒకసారి లైవ్ వచ్చి సైట్ వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి.